సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన BR gavai గారు త్వరలోనే రిటైర్ అవ్వబోతున్నారు. నవంబర్ నెల ఇరవై మూడో తారీఖు వరకు మాత్రమే సీజేఐ పదవిలో ఆయన ఉండబోతున్నారు. నిజానికి పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న ఎవరైనా సరే రిటైర్మెంట్ చివరి రోజుల్లో వివాదాలకు దూరంగా ఉండాలని ఆశిస్తూ ఉంటారు. చాలామంది న్యాయమూర్తులు సైతం ఇదే పద్ధతిని ఇన్నాళ్ళు ఫాలో అయ్యారు కూడా. కానీ ప్రస్తుత CJI BR gavai గారు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఉన్న కేసుల్లో సైతం తీర్పులను ఇచ్చేందుకు ఆయన వెనకాడటం లేదు. మొన్న మధ్యనే ఓ కేసులో అయితే నా పదవీ కాలం పూర్తయిన తర్వాత, నేనే రిటైర్మెంట్ అయిన తర్వాతే ఈ కేసులో తీర్పు రావాలని మీరు కోరుకుంటున్నారా, నేను తీర్పును చెప్పకూడదని మీరు ఆశిస్తున్నారా అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నాస్త్రాలతో ఇరుకున పెట్టారు కూడా. ఆ సంగతిని పక్కన పెడితే నిన్నటికి నిన్న నవంబర్ పదకొండో తారీఖు నాడు ఓ సంచలన కేసులో ఆయన ఓ తీర్పునిచ్చారు. పద్దెనిమిదేళ్ల క్రితం దేశాన్నే వణికించిన కేసులో దేశమంతా విస్తుపోయే రీతిలో ఆయన తీర్పును వెల్లడించారు. అతడు సైకో సీరియల్ కిల్లర్, చిన్న పిల్లలను చంపి ముక్కలు ముక్కలుగా నరికి మరీ వికృతానందం పొందేవాడు. శవాలతో కూడా లైంగిక వాంఛను తీర్చుకునేవాడు. అతడు బ్రతికేందుకు అర్హుడు కాదు, ఉరి తీయాల్సిందే అంటూ గతంలో సుప్రీంకోర్టు సైతం తీర్పును ఇచ్చిన నిఠారి వరుస హత్యల కేసులో కలలో కూడా ఊహించని రీతిలో తీర్పును ఇచ్చారు. పద్దెనిమిదేళ్లుగా అతడిని అనవసరంగా జైల్లో పెట్టారు. అతడు నిర్దోషి, వెంటనే రిలీజ్ చేయండి అంటూ BR gavai గారు ఇచ్చిన తీర్పుతో ఇప్పుడు ఈ కేసులో మరో కొత్త చర్చ మొదలైంది. అసలు ఇంతకీ సీరియల్ కిల్లర్ అని ముద్రపడిన ఈ surendra koli ఎవరు, అతగాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతడితో పాటు అరెస్ట్ అయ్యి ఇంకా జైల్లోనే ఉన్న మరో వ్యక్తి కథ ఏంటి, ఈ కేసులో లై డిటెక్టర్ టెస్టులను కూడా చేస్తే ఇతగాడు చెప్పిందేంటి, పదకొండేళ్ల క్రితమే ఇతడిని ఉరి తీసేందుకు ఏర్పాట్లు చేస్తే రాత్రికి రాత్రి ఆ ఉరిని ఎందుకు ఆపేయాల్సి వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మీరు ట్వెల్త్ ఫెయిల్ అనే సినిమాను చూసారా? ఆ సినిమాను చూడని కాలేజీ కుర్రాలు బహుశా ఎవరూ ఉండకపోవచ్చు. అంతగా ఆ సినిమా తెలుగు జనాల్లోకి వెళ్ళిపోయింది. ఆ సినిమాలో హీరోగా నటించిన విక్రాంత్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే సెక్టార్ థర్టీ సిక్స్ అనే సినిమాలోనూ నటించాడు. సరిగ్గా ఏడాది క్రితమే ఆ సినిమా నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. ఓ సైకో క్యారెక్టర్లో సీరియల్ కిల్లర్గా ఆ సినిమాలో విక్రాంత్ నటనకు మంచి ప్రశంసలు కూడా దక్కాయి. ఆ సినిమాకు మూలం, ఆ సినిమా కథ మరేంటో కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైన నిఠారి వరుస హత్యల కేసు ఆధారంగానే ఆ సినిమా కథను రాసుకున్నారు. మీకు ఈ కేసు ఏంటి, అసలేం జరిగిందనేది ఇంకా క్లారిటీగా అర్థం అవ్వాలంటే సెక్టార్ థర్టీ సిక్స్ అనే సినిమాను చూడండి. మన తెలుగులో కూడా డబ్ చేశారు, తెలుగు వర్షన్ కూడా అందుబాటులో ఉంది. ఇక ఈ కేసు గురించిన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నోయిడా పరిధిలో నిఠారి అనే ఓ గ్రామం ఉంది. రెండు వేల ఆరో సంవత్సరం డిసెంబర్ నెలలో పెద్ద సంఖ్యలో ఆ ఊరి గ్రామస్తులు నోయిడా పోలీస్ స్టేషన్కు వెళ్లారు. మా ఊళ్ళో ఇద్దరు అమ్మాయిల అస్థిపంజరాలు కనిపించాయి, ముక్కలు ముక్కలుగా నరికేసి ఉన్నాయి, మీరు వెంటనే రండంటూ పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పోలీస్ స్టేషన్కు వెళ్ళి చెప్పేసరికి ఆ పోలీసులు విస్తుపోయారు. హడావిడిగా ఆ ఘటనా స్థలానికి వెళ్లారు. అక్కడ కనిపించిన శరీర భాగాలను సేకరించి డిఎన్ఏ టెస్టుల కోసం పంపించారు. డిఎన్ఏ టెస్టులు చేస్తే తప్ప ఆ శవాలు ఎవరో చెప్పలేమంటూ పోలీసులు చెప్పడంతో మా కూతురేమో చూడండి, మా కూతురేమో చూడండి అంటూ ఒకరిద్దరు కాదు, ఏకంగా పంతొమ్మిది కుటుంబాలు పోలీసులకు విన్నవించుకోవడం స్టార్ట్ చేశాయి. ఏంటి ఇంతమంది అమ్మాయిలు మీ గ్రామంలో మిస్ అయ్యారా అంటూ అప్పుడు పోలీసుల కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే ఎవరిపై అనుమానం ఉందన్నది విచారణ చేయటం మొదలుపెట్టారు. మెజార్టీ మంది గ్రామస్తులు చెప్పింది ఒకటే, సెక్టార్ థర్టీ వన్లో డి ఫైవ్ బ్లాక్లో మణిందర్ సింగ్ పందేర్ అనే ఓ వ్యాపారవేత్త ఇల్లు ఉంది. ఆ వ్యాపారవేత్త ఇంట్లో సురేందర్ కోహ్లీ అనే పనోడు ఉన్నాడు. వాడి మీదే మాకు అనుమానంగా ఉందంటూ గ్రామస్తుల్లో మెజార్టీ మంది చెప్పారు. అంతే, పోలీసులు వెంటనే అతగాడు పనిచేసిన యజమాని ఇంటికి వెళ్లారు. ఆ ఇంట్లో అంతా సెర్చ్ చేశారు, ఏమీ దొరకలేదు. ఆ యజమాని విచారణ చేశారు. ఆ సురేందర్ కోహ్లీని కూడా విచారించారు. మాకేం తెలియదని ఇద్దరు అమాయకంగా చూశారు. అయినా సరే పోలీసులకు నమ్మకం కలగలేదు. ఆ ఇంటి చుట్టుపక్కల సెర్చ్ ఆపరేషన్ను మొదలుపెట్టారు. అక్కడక్కడ గోతులు కూడా తవ్వి చూశారు. ఆ ఇంట్లో అయితే ఎలాంటి శవాల ఆనవాళ్లు దొరకలేదు. కానీ ఆ ఇంటి ముందు ఉన్న ఓ మురుగు కాలువ వద్ద మాత్రం తీవ్రమైన దుర్వాసన రాసాగింది. మురికి కాలువ కదా అని పోలీసులు మొదట్లో లైట్ తీసుకున్నారు. కానీ ఓ పోలీసుకు మాత్రం అనుమానం వచ్చింది. అంతా వెతికాము, ఏమీ దొరకలేదు. ఒక్కసారి ఇక్కడ కూడా వెతికిద్దాం. ఊళ్ళో ఉన్న మురికి కాలువల దగ్గర వచ్చే వాసనకు వీళ్ళ ఇంటి ముందు ఉన్న మురికి కాలువలో వస్తున్న వాసనకు చాలా తేడా ఉంది అంటూ ఓ పోలీస్ కానిస్టేబుల్కు వచ్చిన అనుమానంతో అందరి చూపు ఆ మురికి కాలువ వైపు మళ్ళింది. అప్పటికప్పుడు కొందరు మున్సిపాలిటీ వర్కర్లను పిలిపించడం, ఆ మురికి కాలువలో పూడిక తీత పనులను చేయించడం స్టార్ట్ చేశారు. మనుషులను చంపేసి శవాలను ఎక్కడైనా మురికి కాలువలో పడేస్తారా, ఎవరికీ కనిపించకుండా ఎక్కడో చోట పూడుస్తారు కానీ అంటూ జనాలు గుసగుసలు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. కానీ ఎవరు కలలో కూడా ఉంచిన రీతిలో ఓ మున్సిపాలిటీ వర్కర్ పైకి విసిరిన చెత్తలోంచి ఓ చేయి బయటకు చొచ్చుకొచ్చింది. అంతే, అక్కడి వాతావరణం అంతా ఒక్కసారిగా భయానకంగా మారిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది గంటల పాటు అక్కడ తవ్వకాలు జరిపితే కుప్పలు కుప్పలుగా శరీర భాగాలు బయటపడ్డాయి. అవి ఎంతమందివి అని తేల్చడానికి కూడా మొదట్లో పోలీసులకు సాధ్యపడలేదు. అన్ని శరీర భాగాలకు డిఎన్ఏ టెస్టులు నిర్వహించి ఒక్కో భాగాన్ని వేరు చేస్తూ పోతే మొత్తం మీద పంతొమ్మిది మంది శవాలకు సంబంధించిన భాగాలు అక్కడ లభ్యమైనట్టుగా పోలీసులు తేల్చారు. ఆ పంతొమ్మిది శవాల్లో ఒకే ఒక శవం మాత్రమే ఓ యువతది. మిగిలిన పద్దెనిమిది శవాలు చిన్న పిల్లలవని, అందులో రెండేళ్ల వయసున్న పాప కూడా ఉందంటూ విస్తుపోయే నిజాలను బయటపెట్టారు. రెండు వేల ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై ఏడో తారీఖున ఇంటి యజమాని మణీందర్ సింగ్ను, పనివాడైన సురేందర్ కోహ్లీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ case అప్పట్లో ఆనాటి యూపీ సర్కార్నే కాదు, దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నేషనల్ మీడియాలో ఈ కేసుకు సంబంధించిన వార్తలు తెగ సర్క్యులేట్ అయ్యాయి. అయితే వాళ్ళను అరెస్ట్ అయితే చేశారులే, కానీ వాళ్లే చేశారన్న దానికి పోలీసులు ఆధారాలను చూపించలేకపోయారు. చివరకు కోర్టు అనుమతి తీసుకుని మరీ లై డిటెక్టర్ టెస్టులను కూడా చేయించారు. ఈ టెస్టుల్లో ఓ విస్తుపోయే విషయాన్ని పోలీసులు బయటపెట్టారు. ఈ నేరాలన్నీ నేనే చేశాను, నా యజమానికి ఏ సంబంధమూ లేదు, ఆయనకు తెలియకుండా నేనే అన్నీ చేశాను అంటూ సురేందర్ కోహ్లీ చెప్పినట్టుగా లై డిటెక్టర్ టెస్ట్ రిపోర్టులు బయటకు వచ్చాయి. అయితే ఈ టెస్ట్ రిపోర్టులపై జనాలు మండిపడ్డారు. ఆ ఇంటి యజమాని దగ్గర లంచాన్ని తీసుకుని అతడిని ఈ కేసులోంచి బయటపడేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ జనాలు ఫైర్ అయ్యారు. అయితే సమయంలో ఈ కేసులో వీళ్లే చేసినట్టుగా ప్రత్యక్ష ఆధారాలు లేకపోవడంతో మరో కోణం నుంచి కూడా ఈ కేసును విచారించడం మొదలుపెట్టారు. వీళ్ళ ఇంటికి దగ్గరలోనే ఓ డాక్టర్ ఇల్లు ఉంది. ఆ డాక్టర్ గతంలో శరీర భాగాల అక్రమ రవాణా కేసులో అరెస్ట్ అయ్యి కొన్నాళ్లు జైల్లో కూడా ఉన్నారు. అతని హ్యాండ్ ఏమైనా ఈ పనిలో ఉందా అన్న కోణంలోనూ ఆరా తీసి ఆ డాక్టర్ ఇంటిపై రాత్రికి రాత్రే దాడులు చేశారు. ఆ డాక్టర్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు కూడా. కానీ ఆ దిశగా చేసిన ప్రయత్నాల్లో ఏమీ రిజల్ట్ లేదు. చివరకు యూపీ సర్కారుపై ఒత్తిడి పెరగడంతో దేశవ్యాప్తంగా ఇబ్బందికర పరిణామం ఉండటంతో ఈ కేసును సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి వచ్చింది. రెండు వేల ఏడో సంవత్సరం జనవరి నెల పదకొండో తారీఖున ఈ ఇద్దరు నిందితులను సిబిఐ పరిధిలోని ముంబై జైలుకు తరలించారు. సిబిఐ రంగంలోకి దిగడంతో ఈ కేసులో అసలు నిజాలు బయటకు వస్తాయన్న ఆశాభావాన్ని అంతా వ్యక్తం చేశారు. నిటారీలోని నిందితుడి ఇంటి చుట్టుపక్కల మరింత విస్తృతంగా తవ్వకాలు జరిపారు. కొన్ని పాలిథిన్ బ్యాగుల్లో శరీర భాగాలను పెట్టి మరీ పూడ్చిపెట్టినట్టుగా గుర్తించారు. దాదాపుగా పది నెలల సుదీర్ఘ విచారణ తర్వాత రెండు వేల ఏడో సంవత్సరం నవంబర్ నెలలో సిబిఐ అధికారులు సుప్రీంకోర్టులో ఓ ఛార్జిషీట్ను దాఖలు చేశారు. ఇంటి యజమాని మంచోడేనని, అతనికి ఏ పాపమూ తెలియదని, అంతా సురేందర్ కోహ్లీ చేశాడంటూ సిబిఐ అధికారులు కూడా చెప్పసాగారు. కానీ అనూహ్యంగా ఆ తర్వాత రోజుల్లో ఓ విస్తుపోయే ఘటన జరిగింది. ఘజియాబాద్లోని సెషన్స్ కోర్టులో వీళ్ళిద్దరూ తమ నేరాన్ని ఒప్పుకున్నారు. మేజర్ అయిన రింపా హాల్దార్ అనే అమ్మాయిని నేనే చంపానని, మిగిలిన చిన్నపిల్లల సంగతి తనకు తెలియదని ఇంటి యజమాని మణీందర్ సింగ్ తన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఇటు సురేందర్ కోహ్లీ కూడా తానే ఈ నేరాలన్నీ చేశానని కూడా ఒప్పుకున్నాడు. దీంతో మొదట్లో ఇంటి యజమాని నిర్దోషి అంటూ సిబిఐ అధికారులు చెప్పిన వెర్షన్పై విమర్శలు వచ్చిపడ్డాయి. మొత్తానికి సుదీర్ఘ విచారణ తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి పదమూడో తారీఖున వీళ్ళిద్దరికీ ఘజియాబాద్ సెషన్స్ కోర్టు మరణశిక్షను విధించింది. అయితే ఘజియాబాద్ కోర్టులో నేరాన్ని ఒప్పుకున్న వీళ్లు తమ మరణశిక్షను వ్యతిరేకిస్తూ అలహాబాద్ హైకోర్టు మెట్లెక్కారు. రెండు వేల తొమ్మిదో సంవత్సరం సెప్టెంబర్ పదో తారీఖున వీళ్ళిద్దరి పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు రిజెక్ట్ చేసింది. ఘజియాబాద్ సెషన్స్ కోర్టు ఇచ్చిన తీర్పునే సమర్థించింది. అదే సమయంలో సుప్రీంకోర్టులో అప్పీలు చేసుకునేందుకు మాత్రం పర్మిషన్ ఇచ్చింది. దీంతో వీళ్ళిద్దరూ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటాన్ని స్టార్ట్ చేశారు. అయితే ఎక్కడ కూడా వీళ్లకు నిరాశ తప్పలేదు. రెండు వేల పదకొండో సంవత్సరం ఫిబ్రవరి నెలలో సుప్రీంకోర్టు సైతం వీళ్ళిద్దరి మరణశిక్షనే సమర్థించింది. అయితే జైల్లో ఖైదీలుగా ఉంటూనే చివరి ప్రయత్నంలో భాగంగా రాష్ట్రపతి క్షమాభిక్ష కోసం సురేందర్ కోహ్లీ ప్రయత్నాలను మొదలుపెట్టాడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నాలుగో తారీఖున అతడిని ఘజియాబాద్లోని దస్నా జైలు నుంచి మీరట్ జైలుకు మార్చారు. ఉరి తీసేందుకు ఆ జైల్లో సరైన సౌకర్యాలు లేనందున అతడిని మీరట్కు రప్పించారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పన్నెండో తారీఖునే అతడిని ఉరి తీసేందుకు ఏర్పాట్లను కూడా చేసుకున్నారు. అయితే రేపు ఉరి శిక్ష అనగా సుప్రీంకోర్టు నుంచి జైలు అధికారులకు నోటీసులు వెళ్లాయి. నేను క్షమాభిక్ష కోసం దరఖాస్తు చేసుకున్నాను. రాష్ట్రపతి వద్ద నా పిటిషన్ పెండింగ్లో ఉంది. రాష్ట్రపతి నుంచి ఉత్తర్వులు వచ్చేదాకా నా ఉరిశిక్షను నిలుపుదల చేయండి అంటూ సురేందర్ కోహ్లీ వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు రాత్రికి రాత్రే కొన్ని కీలక ఆదేశాలను జారీ చేసింది. అతడి ఉరిశిక్షను ఓ వారం పాటు ఆపండంటూ అధికారులకు సూచించింది.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సంవత్సరం అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖున తన మరణశిక్ష తీర్పును రివ్యూ చేయాల్సిందిగా అతడు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే ఆనాటి supreme court chief justice H L Dattu గారు సురేందర్ కోహ్లీ పిటిషన్ను రిజెక్ట్ చేశారు. ఆ జడ్జిమెంట్లో ఎలాంటి లోపాలు లేవని, కరెక్ట్గానే తీర్పునిచ్చారని కూడా వ్యాఖ్యానించారు. అయినా సరే సురేందర్ కోహ్లీ తన న్యాయ పోరాటాన్ని ఆపలేదు. రెండు వేల పదిహేనో సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఆనాటి సుప్రీం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఆ మరణశిక్షను యావజ్జీవ శిక్షగా మార్చుతూ తీర్పునిచ్చారు. నిజానికి మణీందర్ సింగ్ పైన, సురేందర్ కోహ్లీ పైన రెండు వేల ఏడో సంవత్సరంలో మొత్తం పంతొమ్మిది కేసులు నమోదయ్యాయి. ఈ పంతొమ్మిది కేసుల్లో ప్రాథమిక ఆధారాలు లేకపోవడంతో మూడు కేసులను మొదట్లోనే క్లోజ్ చేశారు. మిగిలిన పదహారు కేసుల్లో పన్నెండు కేసుల్లో సురేందర్ కోహ్లీని నిర్దోషిగా ప్రకటిస్తూ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇక మిగిలిన కేసుల్లోనూ వరుసగా విచారణ జరుగుతూ వస్తుంది. ఒక case తర్వాత మరో case అంటూ విచారణ జరుగుతూ ఉండటం వల్ల ఒక దాంట్లో నిర్దోషిగా తేలినా మరో కేసులో నిందితుడిగా జైల్లోనే వాళ్ళిద్దరూ ఉండాల్సి వచ్చింది. తాజాగా ఈ కొఠారి వరుస హత్య కేసుల్లో నమోదైన మొత్తం పంతొమ్మిది కేసుల్లో ఒక్క కేసుతోనూ సురేందర్ కోహ్లీకి సంబంధం లేదని, అతనిని వెంటనే విడుదల చేయాలంటూ ప్రస్తుత చీఫ్ జస్టిస్ br gavai గారు నవంబర్ ఇరవై నాలుగో తారీఖున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ విక్రమ్నాథ్లతో కూడిన త్రిసభ్య ధర్మాసనం సంచలన తీర్పునిచ్చింది. అంటే ప్రస్తుత చీఫ్ జస్టిస్ గారే కాదు, కాబోయే చీఫ్ జస్టిస్ గారు కూడా ఈ సీరియల్ కిల్లర్ కేసులో సురేందర్ కోహ్లీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు లెక్క. ఇతనిపై ఇతర ఏ కేసులు పెండింగ్లో లేకపోతే వెంటనే అతన్ని విడుదల చేయాల్సిందిగా ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ case విచారణలో br gavai గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మృతదేహాల శరీర భాగాలు దొరికిన స్థలం అన్నది కేవలం నిందితుడికి మాత్రమే సంబంధించింది కాదు, అతనికి మాత్రమే యాక్సెస్ ఉన్న స్థలం కాదు, అక్కడ ఇంకెవరైనా మృతదేహాల భాగాలను వేసే ఛాన్స్ ఉంది. అంతేకాదు, అతడే అన్ని హత్యలను చేశాడు అనడానికి సిబిఐ అధికారులు ఆధారాలను ఇవ్వలేకపోయారు. అతడి వంటింట్లో ఓ కత్తి దొరికిందని సిబిఐ అధికారులు ఒకే ఒక్క ఆధారాన్ని ఇచ్చారు. ఆ కత్తిపై రక్తపు మరకలు కానీ, అదే కత్తితో ఆ శరీర భాగాలను కోసినట్టు కానీ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ను ఏమీ ఇవ్వలేదు. ఆ ప్రాంతంలో మానవ అవయవాల అక్రమ రవాణా జరిగినట్టుగా గతంలో కేసులున్నాయి. దగ్గరలోనే ఓ డాక్టర్పై కూడా గతంలో కేసులు నమోదయ్యాయి. ఆ దిశగా విచారణ చేయడంలో పోలీసులు విఫలమయ్యారు. ఈ ఘటన జరిగి పద్దెనిమిదేళ్లు అవుతున్నా ఒక్కటంటే ఒక్క బలమైన ఆధారాన్ని కూడా సిబిఐ ఇవ్వలేకపోయింది. మీడియా చేసిన అతి వల్లే ఆనాడు వీళ్లకు వ్యతిరేకంగా తీర్పులు వచ్చాయని మేము భావిస్తున్నాం. గతంలో జరిగింది మీడియా ట్రయల్స్, దాన్ని ఇప్పుడు సరిచేస్తున్నాం అంటూ br gavai గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో దేశాన్నే వణికించిన కేసులో పద్దెనిమిదేళ్లుగా జైల్లో ఉన్న సురేందర్ కోహ్లీ జైల్లోంచి ఎట్టకేలకు నిర్దోషిగా విడుదల కాబోతున్నాడు. కాకపోతే అతడి యజమాని మణీందర్ సింగ్ మాత్రం ఓ అమ్మాయిని చంపిన కేసులో ఇంకా జైల్లోనే ఉన్నాడు. ఇది నిఠారి వరుస హత్యల case. అయితే చివరిగా ఒక్క ప్రశ్న, సురేందర్ కోహ్లీ నిర్దోషి కావచ్చుగాక, ఆ యజమానికి కూడా పద్దెనిమిది మంది చిన్నపిల్లల హత్యలతో సంబంధం లేకపోవచ్చుగాక, కానీ అక్కడ శవాలు దొరికాయన్నది నిజం. ఆ ఊళ్ళోని చిన్నపిల్లల్ని వరుసగా చంపేశారన్న మాట కూడా నిజం. వీళ్ళిద్దరికీ ఆ సీరియల్ హత్యలతో సంబంధం లేకపోతే మరి పద్దెనిమిది మందిని చంపిందెవరు అన్నది మాత్రం ఇంకా మిస్టరీగానే ఉంది. బహుశా ఈ కేసులో అసలు నిజాలు ఇక ఎప్పటికీ బయటకు పడకపోవచ్చు. ఇదండి రెండు వేల ఆరో సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో జరిగిన వరుస హత్యల కేసుకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.